నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. hydra ఇవాళ తెలంగాణని హడలెత్తిస్తోంది. మరోవైపు hydra కేవలం హైదరాబాద్కే కాదు, ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా కూడా విస్తరించాలనే ఒక డిమాండ్ కూడా ప్రధానంగా వినిపిస్తుంది. వాస్తవానికి ఇవాళ తెలంగాణలో hydra అంటేనే అక్రమార్కులందరూ కూడా వణికిపోతున్నటువంటి పరిస్థితులు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. వాస్తవానికి hydra షార్ట్ కట్ అసలు అర్థం ఏంటంటే Hyderabad disaster response and asset protection agency. ఈ hydra ముఖ్య ఉద్దేశం ఏంటంటే హైదరాబాద్లో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలు ఏ రూపంలో ఉన్నా, అంటే చెరువులు కూడా కొంత కుంటలు, పార్కులు, ఆట స్థలాలను ఆక్రమణల నుండి కాపాడటమే దీని ప్రధాన ఉద్దేశం. ఒకవేళ ఇప్పటికే ఆక్రమణలో ఉంటే వాటిని తొలగించి దాన్ని రక్షించి తిరిగి ప్రభుత్వం స్థానంలోకి తీసుకురావడమే ధ్యేయంగా hydra పనిచేస్తుంది. ఇప్పటికే రేవంత్ రెడ్డి ఫుల్ పవర్స్ హైడ్రాకి ఇచ్చారు. పెద్ద ఎత్తున ఇవాళ మన్ననలు కూడా పొందుతోంది హైదరాబాద్ hydra సంబంధించినటువంటి వ్యవహారంలో. మరోవైపు హైడ్రాకు ఐపీఎస్ అధికారిగా ఉన్నటువంటి రంగనాథ్ను ప్రభుత్వ కమిషనర్గా నియమించారు రేవంత్ రెడ్డి. ఇందులో పనిచేసేందుకు ఎస్పీ స్థాయి అధికారులతో పాటుగా ఇద్దరితో పాటు కానిస్టేబుల్ స్థాయి వరకు మొత్తం 259 మంది సిబ్బందిని కూడా hydra కోసం నియమించినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు తమ శాఖలకు సంబంధించినటువంటి భూములను ఆక్రమణలకు గురి చేయొద్దని వివిధ శాఖల అధికారులు లేదా ప్రభుత్వ స్థలాల ఆక్రమణలు ఉన్నాయని కొంత మామూలు జనాలు చెప్తే చాలు, వెంటనే hydra అక్కడ వాలిపోతుంది. ఆక్రమణలను క్లియర్ చేయడంతో పాటుగా కాపాడేందుకు ప్రభుత్వం hydra పరిధిని 2500 చదరపు కిలోమీటర్లు పెంచింది. హైడ్రాకు అందినటువంటి సమాచారం ప్రకారం నగరంలో పాటుగా శివారు ప్రాంతాల్లో సుమారు 400 చెరువులు, కుంటల్లో 80% కబ్జాదారులు కొంత చేతిలో బందీ అయిపోయినటువంటి నేపథ్యం ఉంది. అంటే కబ్జా ఎంత స్థాయిలో గురైందో అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు వీటన్నిటిని కబ్జా కోరల నుండి కాపాడే పనిలో hydra చాలా బిజీగా ఉంది. వాళ్ళకి రోజులో 24 గంటలు కూడా కూల్చివేతలకు సరిపోవట్లేదని చెప్పుకోవాలి. ఎప్పుడైతే కబ్జాలను క్లియర్ చేసే పనిలో hydra పడిందో వెంటనే ఇవాళ వాళ్ళపైన రాజకీయంగా కూడా ఒత్తిళ్లు మొదలయ్యాయని చెప్పుకోవాలి. వెంటనే హైడ్రాను ఉపసంహరించుకోవాలనే డిమాండ్ కూడా ఓవైపు పెరుగుతూ ఉన్నాయి. ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ప్రభుత్వ స్థలాలను, ప్రజా ఉపయోగ స్థలాలను అట్లాగే కబ్జాలు చేసేది ఎక్కువగా రాజకీయ నేతలు, లేదంటే కనుక వాళ్ళకి సంబంధించినటువంటి కొంత అనుంగ శిష్యులుగా ఉన్నటువంటి కొంతమంది రియల్టర్లు. అందుకనే ముందుగా రాజకీయ నేతలు మద్దతుదారులతో అలజడి పెరిగిపోయింది. కారణం ఏంటంటే ఖచ్చితంగా కబ్జా ఎవరి చేతుల్లో ఉందనేది కూడా చూడకుండా hydra అక్రమ కట్టడాలను క్లియర్ చేస్తూ ముందుకు సాగడమే. ఎప్పుడైతే కబ్జాలను క్లియర్ చేసేందుకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో అధికారులకి స్వేచ్ఛ ఇచ్చిందో వెంటనే hydra రంగంలో దిగిపోతుంది. ప్రభుత్వం స్థలాల్లో నిర్మించినటువంటి దాదాపుగా 51 అక్రమాలను కూల్చేసి తిరిగి ఆ స్థలాలను hydra ప్రభుత్వానికి అప్పచెప్పింది. సో మాదాపూర్, శేర్లింగంపల్లిలో చాలా సంవత్సరాలుగా ఆక్రమణలో ఉన్నటువంటి కొంత బమ్రుక్ ఉద్ దౌలా చెరువులో కూడా కట్టడాలను కూల్చేసింది. ఈ నిర్మాణాలన్నీ కూడా అనధికారం కావడంతో ముందుగా సమాచారం ఇచ్చినా పట్టించుకోని కారణంగా బుల్డోజర్లతో నిర్మాణాలను కూల్చేసింది. దీంతో పాటుగా కింగ్స్ కాలనీ, శాస్త్రి నగర్లో కూడా కొన్ని ప్రముఖ ఇల్లులను కూడా కూలగొట్టింది. hydra లెక్క ప్రకారం ఈ రెండు కాలనీల్లో కొందరు ప్రముఖుల ఇల్లులు అనధికారికంగా నిర్మించినవే. మరోవైపు ప్రభుత్వ భూములు కూడా తమ ఆక్రమణలో నుండి జారిపోతాయని అనుకుంటున్నటువంటి నేతలు, మద్దతుదారులు కూడా తమకు అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళతో తమ జోలికి రాకుండా ఉండేందుకు హైడ్రాపై తీవ్ర ఒత్తిళ్లు తెస్తున్నట్లు సమాచారం. అయితే ఒత్తిళ్లను పట్టించుకోకుండా బహదూర్పుర ఎమ్మెల్యే మొహమ్మద్ మొబిన్, అట్లాగే ఎమ్మెల్సీ మీర్జా రహమత్ బేగ్ నిర్మాణాలను కూడా hydra కూల్చేసింది. వీళ్ళిద్దరు కూడా ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి నిర్మాణాలు చేసినట్లుగా కూడా ఫిర్యాదులు అందాయి. సో ఇప్పుడు తమ అందినటువంటి ఫిర్యాదులను hydra కన్ఫర్మ్ చేసుకొని వెంటనే రంగంలో దిగి కూల్చేస్తోంది. 10 ఎకరాలు నిర్మించినటువంటి అనేక కట్టడాలను కూడా hydra కూల్చేసి చెరువులను మళ్లీ పూర్వంగా ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొచ్చినట్లు కూడా కమిషనర్ రంగనాథ్ చెప్తూ ఉన్నారు. నగరంతో పాటుగా శివారు ప్రాంతాల్లో ఆక్రమణలకు గురైనటువంటి ప్రభుత్వ స్థలాలను hydra గుర్తించినట్లు కూడా రంగనాథ్ ఇప్పటికే చెప్పుకుంటూ వచ్చారు. ఒక్కో ఆక్రమణను తొలగిస్తున్నామంటూ కూడా ఆయన కొంత ముందుకు శివంగిలా కదులుతున్నారు. ఇప్పుడు సమస్య ఏంటంటే hydra ఏర్పాటు చట్టవిరుద్ధం అంటూ జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి మజ్లీస్ కార్పొరేటర్లు కొందరు గోలా కూడా మొదలుపెట్టారు. hydra ఏర్పాటుకు జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి స్టాండింగ్ కమిటీ, కౌన్సిల్ తీర్మానాలు లేకుండానే ప్రభుత్వం ఎలా ఏర్పాటు చేస్తుందంటూ కూడా ఇవాళ కొందరు కార్పొరేటర్లు మేయర్ గద్వాల విజయలక్ష్మిని కలిసి నిరసన తెలిపినటువంటి పరిస్థితి, మెమోరాండం కూడా ఇచ్చారు. సో ఇప్పుడు షేక్పేట్ కార్పొరేటర్ స్టాండింగ్ కమిటీ సభ్యుడిగా ఉన్నటువంటి ఫరాజుద్దీన్, అట్లాగే ఆయన నాయకత్వంలో మేయర్ని ఆ కార్పొరేటర్లు కలిశారు. హైడ్రాను వెంటనే విత్డ్రా చేయాల్సిందే అంటూ కూడా కొంత సీరియస్గానే పట్టుబట్టారు. సో ఇప్పుడు జిహెచ్ఎంసీ మేయర్ అనుమతి లేకుండా hydra కబ్జాలను ఎలా తొలగిస్తుందంటూ కూడా కార్పొరేటర్లు అందరూ కూడా గద్వాల విజయలక్ష్మి నిలదీస్తున్నారు. వాస్తవానికి వాళ్ళ డిమాండ్ ఏంటంటే hydra చట్టబద్ధత లేదు, సమాంతరంగా ఇంకో కమిషనర్ ఎలా ఉంటారు జిహెచ్ఎంసీ కమిషనర్ బదులు అనేది వాళ్ళు లేవనెత్తున్నటువంటి అంశం. అంటే హైడ్రాను వీళ్ళకి ఎందుకు ఇంతగా వ్యతిరేకిస్తారంటే ఖచ్చితంగా ఆక్రమణను తొలగిస్తున్నప్పుడు బహదూర్పుర ఎమ్మెల్యే మొబీన్ అట్లాగే ఇద్దరు కార్పొరేటర్లను కూడా hydra లెక్క చేయలేదు. లెక్క చేయకపోగా వీళ్ళని అరెస్ట్ చేయించి మరి ఆ కట్టడాలను కూలగొట్టినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు వీళ్ళని అరెస్ట్ చేసి 10 ఎకరాల్లో అనధికారికంగా చేసినటువంటి నిర్మాణాలను మొత్తాన్ని కూడా కూల్చేసింది. దాంతో మజ్లీస్ ఎమ్మెల్యేతో పాటుగా కార్పొరేటర్లు కూడా ఇవాళ మండిపడుతున్నారు. వాస్తవానికి కూడా ప్రభుత్వ భూములు ఆక్రమణలో ఆ పార్టీ ఈ పార్టీ అని తేడా లేకుండా అన్ని పార్టీల నేతలు మద్దతుదారులు కూడా కలిసిపోయారు. ఇప్పుడు hydra దెబ్బకు కొంత కబ్జాదారులందరూ కూడా వణికిపోతున్నారు. ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకొని దశాబ్దాలుగా తమ ఆధీనంలోనే ఉంచుకున్నటువంటి అన్ని కూడా ఇవాళ ఇప్పుడు hydra క్లియర్ చేసి వెనక్కి లాక్కుంటున్నటువంటి పరిస్థితి. మరి వెనక్కి తీసుకున్నటువంటి కొంత ఆక్రమిత స్థలం ఏ శాఖదైనా వెంటనే ఆ శాఖకు అప్పగించి పటిష్టమైనటువంటి రక్షణ ఏర్పాటు చేస్తోంది hydra. సో ఇప్పుడు కబ్జాదారులు మళ్ళీ తమ స్థలం జోలికి రాకుండా hydra జాగ్రత్తలు కూడా తీసుకుంటుంది. ఇక ప్రగతి నగర్లో ఉన్నటువంటి ఎర్ర చెరువులో నిర్మించినటువంటి 3 నిర్మాణాలను కూడా hydra గురువారం కూల్చేసింది. ఈ 3 భవనాల జోలికి hydra రాకుండా కొందరు విశ్వ ప్రయత్నాలు చేసుకున్నారని కూడా సమాచారం. అయితే ఎవరిని లెక్క పెట్టకుండా గురువారం ఉదయమే స్థలానికి చేరుకున్నటువంటి hydra అధికారులు మూడింటిని నేలమట్టం చేశారు. కారణం ఏంటంటే ఖచ్చితంగా ఎర్ర చెరువును ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడమే. అంటే విచిత్రం ఏంటంటే ఈ నిర్మాణాలకు హెచ్ఎండిఏ అనుమతులు కూడా ఉన్నాయి. అంటే జిహెచ్ఎంసీ లేదా హెచ్ఎండిఏ టౌన్ ప్లానింగ్ అధికారుల్లో కూడా కొందరు అక్రమ నిర్మాణాలను అనుమతిస్తున్నారు అని మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. అయితే నిర్మాణాలకు ఎన్ని అనుమతులున్నా చెరువులు ప్రభుత్వ స్థలాల్లో నిర్మాణాలు చేయటం తప్పుగా భావించి ఖచ్చితంగా దీన్ని ఆధారంగానే hydra ఇప్పుడు అక్రమార్కులు దుమ్ము దులిపేస్తోంది. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి అకునూరి మురళితో పాటుగా చాలామంది సామాన్య జనాలు కూడా ఇవాళ విజిల్ బ్లోయర్లుగా hydra చర్యలతో ఫుల్ హ్యాపీగా ఉన్నారు. తమ పరిధిలో ఎక్కడికక్కడ అక్రమ నిర్మాణాలు ఉన్నాయనే విషయాలను కొంత విజిల్ బ్లోయర్లు సాక్ష్యాధారాలతో సహా హైడ్రాకు వివరాలు అందిస్తున్నారు. హైడ్రాను నేరుగా ఆపలేమన్న ఉద్దేశంతో కబ్జాదారులంతా ఏకంగా మజ్లీస్ పార్టీ నేతలను ముందుకు తోస్తున్నారనే ఆరోపణలు కూడా ఇవాళ పెరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి మజ్లీస్ బలమైనటువంటి రాజకీయ శక్తిగా ఉన్నటువంటి విషయం కూడా మనకు తెలిసిందే. మరోవైపు మజ్లీస్కు 7 ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ, 2 ఎమ్మెల్సీలతో పాటుగా సుమారు 35 మంది కార్పొరేటర్లు కూడా ఉన్నారు. అందుకనే హైడ్రాకు వ్యతిరేకంగా ఇవాళ కార్పొరేటర్లు ముందు జిహెచ్ఎంసీలో పావులు కదుపుతున్నారు. తొందరలో జరగబోయే స్టాండింగ్ కమిటీలో కూడా ఇదే విషయాన్ని చర్చించబోతున్నారు. మరి రేవంత్ రెడ్డి ఆలోచన ప్రకారం ఏర్పాటైనటువంటి hydra భవిష్యత్తు చివరికి ఏమవుతుంది అనేది మాత్రం కొంత ఆసక్తిగా పెరిగింది. పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయాల్లో అట్లాగే తెలంగాణ ప్రజానీకంలో కూడా కొంత విస్తృత చర్చ hydra మీద జరుగుతుంది. చూద్దాం ఏం జరగబోతుంది hydra వ్యవహారంలో. For more videos please watch hashtag.